Y S R Congress party అభ్యర్థుల ప్రకటన జరిగిపోయింది. జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కూటమి అభ్యర్థుల ప్రకటన కూడా దాదాపుగా కొలిక్కి వచ్చింది. చివరిలో కొన్ని స్థానాలకు మాత్రమే కూటమి ప్రకటించాల్సి ఉంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటన శరవేగంగా జరుగుతూ ఉంటే జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ మాత్రం అభ్యర్థుల ప్రకటనలో ఇంకా కొద్దిగా నిదానంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు Andhra Pradesh Congress party media cell chairman Narreddy Tulasi Reddy గారు ఉన్నారు. సార్, అసలు ఈ అభ్యర్థుల ప్రకటన ఆలస్యం అవడానికి ప్రధాన కారణం ఏంటి?
అసలు మామూలుగా గత ఎన్నికల ప్రక్రియ చూస్తే నామినేషను, స్క్రూటినీ, విత్డ్రావల్ రోజులు కూడా మారుతూ ఉంటాయి పేర్లు. కాబట్టి ఇది ఆలస్యం ఇంకా చాలా ఉంది, వచ్చేసి దాదాపు వచ్చేసి ఒక నెల రోజులు ఉంది ఇంకా. కాబట్టి ఏం ఆలస్యం కాదు ఇది. ఈసారి ఏదో ముందు ఆ విధంగా ఒక వాతావరణం వచ్చింది తప్ప జనరల్గా అనేక ఎన్నికలు చూసాం. నామినేషన్ వేస్తారు, అప్పుడు కూడా బీఫారం ఎవరికి వచ్చింది తెలియదు. స్క్రూటినీ రోజు, విత్డ్రావల్ రోజు ఆ రోజు తెలుస్తుంది క్యాండిడేట్స్ ఎవరైంది. కాబట్టి ఇప్పుడు ఉండే క్యాండిడేట్స్ వచ్చేసి ఎన్ని మాటలు మార్చలే వీళ్ళ పేర్లు. కాబట్టి వైకాపా కానీ ఇప్పటికీ టీడీపీ వచ్చేసి ఎంపీ క్యాండిడేట్ ఇప్పటికీ ప్రకటించలే, ఇప్పటికీ జమ్మలమడుగు బద్వేలు క్యాండిడేట్ ఇప్పటికీ ప్రకటించలే.
ఈరోజు
కాబట్టి మా గుడికి అన్నీ అయిపోయినాయి, ప్రిపరేషన్ అంతా ప్రాసెసింగ్ అంతా అయిపోయింది. డెఫినెట్గా అతి కొద్ది రోజుల్లోనే మేము అభ్యర్థులను ప్రకటించడం జరుగుతుంది.
పులివెందుల కేంద్రంగానే గతంలో వైఎస్ కుటుంబం నుంచి వివేకానంద రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి, విజయమ్మ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు. అదే సీన్ రిపీట్, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అవినాష్ రెడ్డి, ఇక్కడ నుంచి ఏమన్నా షర్మిలమ్మ కడప పార్లమెంటు స్థానంలో వైఎస్ కుటుంబం నుంచి ఇద్దరు అభ్యర్థులను చూడబోతా ఉన్నామా?
కడప లోక్సభ పరిధిలోని నాయకులందరినీ షర్మిలమ్మ గారు ఆంధ్రరత్న భవన్కు పిలవడం జరిగింది. విజయవాడలో నిన్న మీటింగ్ జరిగింది, అందరి అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. షర్మిలమ్మ గారు కడప నుండి కంటెస్ట్ చేయాలన్నా వద్దా, చేస్తే మెరిట్స్ ఏమి డిమెరిట్స్ ఏమి అని అందరి అభిప్రాయాలు ఎవరు బాధపోకుండా అందరూ చెప్పండి, నిర్మోహమాటంగా చెప్పండి అని చెప్పేసి అడగడం జరిగింది. అందరూ కూడా ఖచ్చితంగా వచ్చేసి షర్మిలమ్మ గారు కడప లోక్సభ స్థానానికి కాంగ్రెస్ తరఫున పోటీ చేయాలని చెప్పేసి అందరూ చెప్పడం జరిగింది. డెఫినెట్గా గెలుస్తుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా, రెండవది ఆల్రెడీ ప్రభుత్వాన్ని మార్చాలని ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టి పంట రైతు పంట మార్పిడి ఏ విధంగా కోరుకుంటున్నాడో ప్రభుత్వ మార్పిడి అటు కేంద్రంలో రాష్ట్రంలో కోరుకుంటున్నారు. దానికి తోడు బీజేపీ రాష్ట్రానికి తీరని ద్రోహం చేసింది. తర్వాత అట్లా ప్రత్యేక హోదా కానీ, కడప జిల్లా స్టీల్ ప్లాంట్ కానీ ఇటువంటి విషయాల్లో అటువంటి బీజేపీకి కొమ్ము కాస్తున్నాయి కొన్ని. ప్రత్యక్షంగా టీడీపీ జనసేన ఏమో ప్రత్యక్షంగా, జగన్మోహన్ రెడ్డి పరోక్షంగా పొత్తుగా ప్రాకులాడుతున్నాయి పొత్తు కోసం. కాబట్టి వైకాపాకు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే, తెలుగుదేశానికి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే, జనసేనకు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే అనే అభిప్రాయం ప్రజలు వచ్చారు. కాబట్టి fight between Congress and B J P పరిస్థితి వస్తుంది ఆఖరికి. ఈ ప్రాంతీయ పార్టీ బీజేపీ కీలుబొమ్మలే కాబట్టి బీజేపీ తీరని ద్రోహం చేసింది కాబట్టి బీజేపీ మీద తీరని కోపంతో ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకము. కాబట్టి ఖచ్చితంగా కడప ఎంపీ సీటు గెలుస్తాము, కడప జిల్లాలోని మెజారిటీ అసెంబ్లీ సీట్లు గెలుస్తాము, రాష్ట్ర వ్యాప్తంగా మెజారిటీ ఎంపీ సీట్లు వస్తాయి. మేము వచ్చేసి అధికారంలోకి రావడమే లక్ష్యంగా మేము పనిచేస్తున్నాం. నైన్టీన్ సెవెంటీ ఎయిట్ రిపీట్ అవుతుంది.
అంటే బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అని అంటున్నారు, కానీ ఆ ఓట్ల బదలాయింపు అటు భారతీయ జనతా పార్టీకి అగైనెస్ట్గా ఉన్నటువంటి వారందరూ కాంగ్రెస్కు వేయడం లేదు. ఎందుకంటారు? ఈ రాజకీయ పరిణామాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
తెలంగాణలో కర్ణాటక ఎన్నికల ఫలితానికి ముందు బీఆర్ఎస్ బీజేపీ మధ్య పోటీ అనే వాతావరణం వచ్చి మూడో ప్లేస్లో కాంగ్రెస్ ఉన్నది. ఈవెన్ రేవంత్ రెడ్డి ప్రెసిడెంట్ అయిన తర్వాత కూడా హుజురాబాదు, మునుగోడులో డిపాజిట్ పోయింది. బద్వేలు ఉప ఎన్నికలప్పుడు అక్కడ హుజురాబాద్ జరిగినాయి. ఆడ మూడు వేలు ఓట్లు వస్తాయి, ఈడ ఆరు వేలు ఓట్లు వస్తాయి, అక్కడికైనా ఎక్కువ వచ్చాయి. కానీ అట్లాంటిది కర్ణాటక ఎన్నికల ఫలితం తర్వాత ఒక్కసారి బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కు అనే వాతావరణం వచ్చింది. కవిత విషయంలో కానీ, బండి సంజయ్ విషయంలో కానీ ఓవరాల్గా బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కైనారు అని ప్రజలకి ఎప్పుడు అభిప్రాయం వచ్చిందో ఒక్కసారి బీజేపీని పక్కన పడేశారు. Fight between B R S and Congress వచ్చింది, కాంగ్రెస్ అధికారంలోకి రావడం జరిగింది. అదే పరిస్థితి ఇక్కడ అంతకంటే ఎక్కువగా పబ్లిక్లోకి పోయింది. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ అనేది పబ్లిక్లోకి అక్కడికంటే ఇక్కడ అక్కడ బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కన్న దానికంటే ఇక్కడ ఇది బాగా పబ్లిక్లోకి పోయింది.
వైఎస్ఆర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, క్యాడరు వైఎస్ షర్మిలమ్మ కడప పార్లమెంటుకు పోటీ చేయాలని కోరుతా ఉన్నారు. అధిష్టానం కూడా ఆ విధమైనటువంటి భావనలోనే ఉంది. వైఎస్ షర్మిలను ఎలాగైనా కడప పార్లమెంటు బరిలో దింపాలన్న ఆలోచన ఉందని వార్తలు వస్తున్నాయి. కానీ షర్మిలమ్మ మాత్రం తాను బరిలో దిగుతానని స్పష్టమైన ప్రకటన చేయలేకపోతా ఉంది. విస్పష్టంగా అధిష్టానం చెప్తే ఎవరైనా పోటీ చేయాలన్నటువంటి మాట చెప్తా ఉంది. అంటే ఆమెకు ఇష్టం లేనట్లుగా కనిపిస్తుంది అనుకోవచ్చా?
ఇప్పుడు మొత్తము ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ప్రకటించలే, ఇంకా మా మిత్రపక్షాలు సిపిఐ సిపిఎంతో వాళ్ళ కూడా ప్రకటించలేదు. కాబట్టి ఇరవై ఐదు ఎంపీ సీట్లు ప్రకటించలే, నూట డెబ్బై ప్రకటించలే, అన్నీ ప్రకటించి ఒకటి ప్రకటించకుంటే మీరు అడిగిన ప్రశ్నలో కొంచెం అర్థం ఉంది, కానీ దీనికి ఏం లేదు. ఆవిడ ఏ జిల్లాకు మీ ఏ జిల్లా మీటింగ్ పెట్టలే, జనరల్గా అందరినీ కలిసింది, కానీ కడప పార్లమెంటుకు సంబంధించి మీటింగే ఏర్పాటు చేసింది. కాబట్టి దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంత సీరియస్గా ఉందో కడప లోక్సభ స్థానం మీద. ఓవరాల్గా రాష్ట్రం మొత్తం మీద సీరియస్గా ఉన్నప్పుడు కడప లోక్సభ స్థానం మీద మరింత సీరియస్గా ఉంది షర్మిలారెడ్డి అనేది మనకు స్పష్టమవుతుంది.
వైఎస్ వివేకానంద రెడ్డి హత్య ఇష్యూ తర్వాత షర్మిలమ్మ చాలా సమావేశాల్లో మాట్లాడింది. మొన్న కడపలో జరిగినటువంటి ఏదైతే వర్ధంతి సభలో కూడా గట్టి వ్యాఖ్యలు చేసింది, ఈ సునీతకు తాను వెనకాల ఒక ఆయుధంలాగా పనిచేస్తానని. ఈ ఆయుధము ఖచ్చితంగా ఈసారి సక్సెస్ అవుతుందా ప్రత్యక్ష రాజకీయాల్లో?
మూడు లక్షల పైచిలుకు మెజార్టీతో ఆవిడ పోటీ చేస్తే గెలుస్తుంది. ఆ పోటీ అనేది జాతీయ పార్టీ కాబట్టి అధిష్టానం నిర్ణయిస్తే నిర్ణయిస్తే పోటీ చేస్తా అని చెప్తా ఉంది. ఎవరైనా నిర్ణయం తీసుకో, అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిందే. ఖచ్చితంగా ఆవిడ పోటీ చేస్తే మూడు లక్షల పైచిలుకు మెజార్టీతో గెలుస్తుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మిగతా రాజకీయ పార్టీలు కావచ్చు, అభ్యర్థులు ప్రకటించారు. ప్రకటించిన వాళ్ళు ప్రచారంలో ఉన్నారు. ప్రకటన జరగని చోట కూడా ఆశావాహులందరూ ఎన్నికల ప్రచారంలో వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. నోటిఫికేషన్ వచ్చింది, ఇంకా అభ్యర్థుల బరిలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆశావాహులందరూ అప్లికేషన్లు వేశారు, కానీ జనాల్లోకి వెళ్ళలేదన్నటువంటి ఒక విమర్శ అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
ఈడ ఓట్లు వేసేది ఎవరు? ప్రజలు ఓట్లు వేసేది. ప్రజల్లో మార్పు, ప్రజలు వచ్చేసి మార్పు కోరుకుంటున్నారు, మైనారిటీలు మార్పు కోరుకుంటున్నారు. కాబట్టి ఈడ అభ్యర్థులు కాదు ఓట్లు వేసేది, అభ్యర్థిదే ఒక ఓటు అంతవరకే. కానీ మొత్తం రాష్ట్రానికి సంబంధించి పదహారు లక్షల ఇరవై రెండు వేలు ఎంతమంది ఓటర్లు, వాళ్ళలో మార్పు వచ్చింది. వాళ్ళలో మార్పు వచ్చి నాకు ఇదేముంది వచ్చేసి ముందా వెనకలేముంది, ఏదో వడ్డించేవాడు మనవాడైతే ఆఖరి బంతిలో ఉన్నాయని చెప్పేసి అనగా ఓటర్లో మార్పు వచ్చినప్పుడు ఒకరు ముందు వెనకంటే ఆల్రెడీ ఇంకా ఐదేళ్ళ ఉంటే వాళ్ళే ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ ప్రకారం అయితే ఇప్పుడు ఆశాభకులు ఇప్పుడు వచ్చిండొచ్చు, వైకాపా వాళ్ళైతే వాళ్ళే కదా ఐదేళ్ళ ఉంటే. కాబట్టి వాళ్ళ ముఖం చూడాలంటే ప్రజలు వచ్చేసేసి అసహించుకుంటున్నారు.
మొత్తానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు, కడపలో ఉప ముఖ్యమంత్రి హోదాలో అంజాద్ బాషా ఉన్నారు. అయినప్పటికీ ఇప్పటికీ కడప నగరంలో వాటర్ సమస్య ఎక్కువగా ఉంది. గంజాయి ఆ రవాణా లేదా వాటి యొక్క వాడకం అనేటువంటి చాలా విశృంఖలంగా ఎక్కువ ఏర్పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు ఎందుకు దీనిపైన నిర్లక్ష్యం వహించారంటారు?
పరిపాలన తెలిస్తే కదా. ముందు జగన్మోహన్ రెడ్డికి ఆయన ఒక నియంత, ప్రజాస్వామ్య నియంత, పరిపాలన గురించి తెలియదు. ఆయనకు ఒక బోయవాడితో మనస్తత్వం అయింది. అంటే ఒక నిర్జన వనములో ఆడ వచ్చేసి కింద గింజలు వేస్తాడు. దేనికోసము? పావురాల కోసం కాదు, పావురాల మాంసం కోసం. బోయవాడేసేది గింజలు దేనికోసము? పావురాలకు తిండి కోసం కాదు, అవి వస్తే పట్టుకొని పావురాల మాంసం తినామని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం అటువంటిది. కాబట్టి పద్దెనిమిది లేచినాలంటే ఏ స్కీమ్ పెట్టినా ఏం చేసినా సాయంత్రం లోపల ఎంత అమౌంట్ వచ్చింది, మద్యంలో కానీ ఇసుకలో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, తర్వాత వచ్చేసి బటన్ నొక్కినా కానీ తన పత్రికలకు ఎంత పోయింది, తన మీడియాకి ఎంత పోయింది. కాబట్టి ప్రతిదీ వచ్చేసి ఆయన రాజకీయ వ్యాపారి. కాబట్టి ఆయనకు వ్యాపారమే తప్ప ప్రజా సంక్షేమం పట్టదు. కాబట్టి ఆయన్ను ఇప్పుడు ఒకసారి ఎన్నుకున్న దానికే రాజధాని తాకట్టు పెట్టాడు, ఇంకా మళ్ళీ రెండోసారి ఎన్నుకుంటే రాష్ట్రాన్ని తాకట్టు పెడతాడు.
మొత్తానికి జగన్మోహన్ రెడ్డి పాలన ఒకవైపు రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. పులివెందుల్లో ఆయన బరిలో ఉంటున్నట్లు ప్రకటన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల జాబితాలో ఉంది. అదే పులివెందుల నియోజకవర్గంలో ఉన్నటువంటి నర్రెడ్డి తులసిరెడ్డి గారు పులివెందుల అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారనుకోవచ్చా?
నన్ను అడుగుతున్నారు, నేను మొన్న కూడా చెప్పాను, నేను వచ్చేసి దానికి ఆర్థికంగా నేను ఆ స్థాయిలో లేనని చెప్పేసి నా వరకు నేను వచ్చేసి అడిగినారు, నేను చెప్పాను, ఓపెన్గా చెప్పాను. కాబట్టి ఇంకా మిగతా అన్ని నియోజకవర్గాలకు ఎక్కడా ప్రకటించలేదు అసెంబ్లీకి, దానికి వచ్చేసి మంచి క్యాండిడేట్ని పెడతాం.
మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక స్ట్రాంగ్ అయినటువంటి జిల్లాలో వైఎస్ కుటుంబము కాంగ్రెస్ పార్టీని చాలా రోజులు లీడ్ చేసినటువంటి కుటుంబం నుంచి ఉన్నటువంటి వైఎస్ షర్మిలారెడ్డి ఒకవైపు, జగన్మోహన్ రెడ్డి ఒకవైపు ఉన్నటువంటి ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ప్రకటన తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా అలాంటి అభ్యర్థులని, అంటే బలమైన ఆర్థికంగా, రాజకీయంగా, అన్ని రకాలుగా సామాజికంగా బలమైన అభ్యర్థులను పోటీలో నిలబెట్టగలుగుతుందా?
మా అభిప్రాయంలో రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసురాలు వైఎస్ షర్మిలారెడ్డి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి పార్టీ ఏమి? కాంగ్రెస్ పార్టీ. షర్మిలమ్మ పార్టీ ఏమి? కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి పార్టీ ఏమి? యువజన శ్రామిక రైతు కాంగ్రెస్. కాబట్టి ఆ పార్టీనే వేరు. రాజశేఖర రెడ్డి గారి పార్టీ గుర్తేమి? హస్తం. షర్మిలమ్మ గారి పార్టీ గుర్తేమి? హస్తం. జగన్మోహన్ రెడ్డి పార్టీ గుర్తేమి? ఫ్యాన్. మూడవది, రాజశేఖర రెడ్డి గారి చివరి కోరికేమి? రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడం. షర్మిలమ్మ కోరికేమి? రాహుల్ గాంధీని ప్రధాని చేయడం. జగన్మోహన్ రెడ్డి కోరికేమి? రాహుల్ గాంధీని ఆయన ఒకవేళ ఎంపీగా కాకుండా చేయడము, ఎంపీ అయినా ప్రధాని కాకుండా చేయడము అనేది ఆయన ఉద్దేశం. నాలుగవది, రాజశేఖర రెడ్డి గారు జీవితాంతము బీజేపీకి వ్యతిరేకి, షర్మిలమ్మ గారు బీజేపీకి వ్యతిరేకి, జగన్మోహన్ రెడ్డి బీజేపీకి తొత్తు. కాబట్టి ఏ కోణంలో చూసినా రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసురాలు షర్మిలారెడ్డి. పార్టీ పరంగా చూసినా, గుర్తు పరంగా చూసినా, వ్యక్తిత్వం పరంగా చూసినా, పొలిటికల్ అలయన్స్ ప్రకారంగా చూసినా, తర్వాత డెవలప్మెంట్. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఏం డెవలప్ చేశారు కాంగ్రెస్ కాంగ్రెస్ తరఫున? ఈరోజు జిల్లా తీసుకుంటే వేమన యూనివర్సిటీ, ఇది కాంగ్రెస్ హయాంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, రిమ్స్ మెడికల్ కాలేజీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ హయాంలో, సాగునీటి ప్రాజెక్టులు తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీ నీవా, ఇవన్నీ సింహభాగం. ఇంకా పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి జేఎన్టీయూ కానీ, ట్రిపుల్ IT కానీ, లేకుంటే పైడిపాలెం రిజర్వాయరు, గండికోట సిబిఆర్ ఎత్తిపోతల పథకము, లింగాల కెనాలు, రింగ్ రోడ్సు, తర్వాత సిమెంట్ రోడ్సు, అంతర్జాతీయ పశు పరిశోధనా కేంద్రం, Kadapa Kadapa Pulivendula four lane road, ఇవన్నీ కూడా కాంగ్రెస్ హయాంలో జరిగినట్టే. జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిందేమి? ఏం చేస్తున్నావు కోడలి పిల్ల అంటే ఉలగబోసి ఎత్తుకుంటా అత్తయ్యా అని, ఉలగబోసి ఎత్తుకుంటా అత్తయ్యా అనిందంట. అంటే రోడ్డును పగలగొట్టడము, కాంట్రాక్టులకు ఇవ్వడము, దోచుకోవడము, పంచుకోవడము, కొంత వాళ్ళు తిని కొంత వచ్చేసి ఎన్నికల్లో ఏజెంట్లకు, గృహసారథులు వాళ్ళకి వీళ్ళకు పానక పంజారం చేస్తున్నారు. అది వాళ్ళు చేసిన కానీ.
కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్ర ప్రజలు ఓటు ఎందుకు వేయాలన్నప్పుడు మీరు చెప్ ప్రజలకు ఇచ్చే హామీ ఏంటి?
వృక్షో రక్షతి రక్షిత.
చెట్టును మనం కాపాడితే చెట్టు మనల్ని కాపాడుతాయి. ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. కాంగ్రెసో రక్షతి రక్షితః, కాంగ్రెస్ను కాపాడితే కాంగ్రెస్ దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడుతుంది. కాబట్టి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, త్యాగధనుల పార్టీ, దేశభక్తుల పార్టీ. ఈ యొక్క గత ప్రభుత్వాలు సంపాదించిన ఆస్తులను నరేంద్ర మోడీ ప్రభుత్వం అమ్ముతూ ఉంది. మేమిద్దరం మాకిద్దరు అన్నట్టు కుటుంబ నియంత్రణ స్లోగన్. ఇద్దరు గుజరాతీలు అమ్మేవాళ్ళు, ఇద్దరు గుజరాతీలు కొనేవాళ్ళు. మోడీ అమిత్ షా అమ్మేవాళ్ళు, ఆదాని అంబానీ కొనేవాళ్ళు. ఆ విధంగా నౌకాశ్రయాలు, రైల్వే స్టేషన్లు, విమానాశ్రయాలు, విశాఖ స్టీల్ ప్లాంటు, పబ్లిక్ ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేస్తూ ఉన్నారు. చింతామణి డ్రామాలో భవానీ శంకర్ చెప్పినట్లు తాతల నాటి క్షేత్రములెల్లా తెగనమ్మి దోషిళ్లతో తెచ్చి పోసినాను, అత్తగారిచ్చిన అంటుమామిడి తోట నీవు కోరంగా వ్రాసి ఇచ్చినానని గత ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వాలు సంపాదించిన ఆస్తులను అమ్మి దానికి ఏమో నరేంద్ర మోడీ అని ఒక ప్రధాని కావాలన్న దానికైతే. తర్వాత అప్పులు, ఈ భారతదేశాన్ని అప్పుల భారత్ చేసి పెట్టిండు నరేంద్ర మోడీ. గతంలో పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అరవై ఏడు సంవత్సరాలలో పండిట్ నెహ్రూ మొదలుకొని మన్మోహన్ సింగ్ వరకు పదమూడు మంది ప్రధానుల కాలంలో కేంద్ర ప్రభుత్వం చేసిన అప్పు నలభై ఆరు లక్షల కోట్ల రూపాయలు అయితే, ఈ పదేళ్లలో ఒక్క నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసిన అదనపు అప్పు నూట పదహైదు లక్షల కోట్ల రూపాయలు. గతంలో గ్యాసు, డీజిల్, పెట్రోల్ ఎంత ఉన్నది? అంతర్జాతీయ మార్కెట్లో నూట నలభై డాలర్లు ముడిచమురు ధర ఉన్నప్పుడు దాన్ని కొని ఇక్కడ యాభై రూపాయలకు లీటరు డీజిలు, డెబ్బై రూపాయలకు లీటరు పెట్రోలు, నాలుగు వందల పది రూపాయలకు గ్యాస్ సరఫరా చేసింది మన్మోహన్ సింగ్ ప్రభుత్వం. ఈరోజు అంతర్జాతీయ మార్కెట్లో అరవై డెబ్బై డాలర్లే ఉంది, అప్పుడు నూట నలభై డాలర్లు. అలాంటిది ఇక్కడ పెట్రోల్ ఏమో వచ్చేసి సెంచురీ దాటింది, డీజిల్ ఏమో సెంచురీ కొట్టింది. తర్వాత ఎల్ ఎల్పిజి వచ్చేసి మొన్నటి వరకు పన్నెండు వందలు, ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయని తొమ్మిది వందలు వెయ్యికి వచ్చింది. కాబట్టి నిరుద్యోగం పద్నాలుగు లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఖాళీగా ఉన్నాయని కేంద్ర ప్రభుత్వమే రాజ్యసభకు లిఖితపూర్వక సమాధానం ఇచ్చింది. కాబట్టి ఏ కోణంలో చూసినా చిన్న రాష్ట్రాన్ని మణిపూర్, ఈయన డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ అంటాడు, మణిపూర్ డబుల్ ఇంజనే, మణిపూర్లో వాళ్ళ ప్రభుత్వమే, కేంద్రంలో ప్రభుత్వమే. మణిపూర్ను వచ్చేసి ఇప్పటికీ లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేయలేనటువంటి అసమర్థ ప్రభుత్వం, భారత పార్లమెంటు మీద ఐదంచెల భద్రతా వ్యవస్థ ఉన్న పార్లమెంటును కాపాడలేనటువంటి దద్దమ్మ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఈ దేశాన్ని ఏం కాపాడుతుంది? ఇంకా రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం వచ్చేసి అప్పుల ఆంధ్రప్రదేశ్ చేసింది. కేవలం ఐదు సంవత్సరాల్లో ఎనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. తర్వాత ఈ రాష్ట్రాన్ని దీన్ని వచ్చేసి మధ్యాంధ్రప్రదేశ్గా, జూదాంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా, బూతుల ఆంధ్రప్రదేశ్గా మార్చేశాడు. ఎవరి ధన ప్రాణ మానాలకు రక్షణ లేదు. తర్వాత మాఫియా రాజ్యమైంది. Land mafia, sand mafia, wine mafia, mine mafia, ఎర్ర చందన మాఫియా, ఎర్ర మాఫియా, ఎర్ర మట్టి మాఫియా, కాబట్టి మాఫియా రాజ్యం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి జలగరెడ్డిగా, బాదురెడ్డిగా మారిపోయినాడు. ఆయన సంక్షేమం సంక్షేమం అంటున్నాడు. ఆయన సంక్షేమం అంతా సంక్షోభం, అది మేడిపండు. ఆయన మొత్తం అన్ని పథకాలు, ఆసరా కానీ, చేయూత కానీ, అమ్మఒడి కానీ, ఇవన్నీ పథకాల ద్వారా ఈ ఐదు సంవత్సరాల్లో ఇచ్చింది లక్షా ఎనభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆయన్ని మన అడ్వర్టైజ్మెంట్లో ఇచ్చాడు. కానీ ఒక బాధుడు కార్యక్రమం ద్వారా ఆర్టీసీ ఛార్జీలు పెంచడము, ఎలక్ట్రిసిటీ ఛార్జీలు పెంచడము, చెత్త పన్ను, పెట్రోల్ డీజిల్ రేట్లు, ఇసుక, సిమెంటు, బాధుడు వారినే మూడు లక్షల కోట్ల రూపాయలు అదనపు ఆర్థిక భారం మోపాడు. ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు. ఎనిమిదిన్నర ప్లస్ మూడు పదకొండు లక్షల కోట్లు. నువ్వు ఇచ్చిందేమో లక్ష ఎనభై తొమ్మిది, రెండు లక్షలు అనుకున్నా కానీ మిగతా తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఏమైంది? జగన్మోహన్ రెడ్డి ఆయన అనుయాయులు దోచుకున్నారు, దాచుకున్నారు, పంచుతా ఉన్నారు ఇప్పుడు దాంట్లో కొంత.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల జాబితా, అది మొదటిది కావచ్చు, చివరిది కావచ్చు, లేదా మొత్తం ఒకేసారి కావచ్చు, ఎప్పుడు విడుదలయ్యే అవకాశం ఉంది?
అతి త్వరలో అతి త్వరలో ఒక్కొక్క ఇది కేంద్రం వచ్చేసి ఒక్కొక్క రాష్ట్రంలో రిలీజ్ చేస్తూ ఉంది. సెంట్రల్ ఎలక్షన్ కమిటీ ఆల్మోస్ట్ తెలంగాణలో అయిపోయింది, త్వరలో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కూర్చుంటుంది, త్వరలో రిలీజ్ చేస్తుంది.
వైఎస్ రాజశేఖర రెడ్డికి రాజకీయ వారసురాలుగా, అభివృద్ధి వారసురాలుగా వైఎస్ షర్మిల మాత్రమే ఉంటుందని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉండరని, రాబోయేటటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్తో పాటు కడప పార్లమెంటులో కూడా అద్వితీయమైనటువంటి ఫలితాలను కాంగ్రెస్ పార్టీ సాధించబోతోందని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మీడియా చైర్మన్ నర్రెడ్డి తులసిరెడ్డి గారు చెప్తున్నారు. సార్ నమస్తే.
నమస్తే.